మూడవ పేరు చెప్తున్నాను, JEHOVA-NISSI. మూడో పేరు ఏందంటమ్మా? JEHOVA-NISSI. నిస్సి అనగా అర్థం జయధ్వజం. నిస్సి అంటే అర్థం జయధ్వజం. JEHOVA-NISSI. హల్లెలూయా. అందరు చెప్పాలి, చేతులు ఎత్తి చెప్పాలి. ప్రైజ్లో. JEHOVA-NISSI అనగా జయధ్వజం. ఈ మాట నిర్గమ 17:15లో రాయబడింది. నిర్గమ 17:15.
మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి JEHOVA-NISSI అని పేరు పెట్టి.
నిర్గమకాండం 17వ అధ్యాయం 15వ వచనంలో రాయబడింది.
తరువాత మోషే
నిర్గమకాండం జాతర పుస్తకం 17 verse 15, 17 verse 15, 15 పద.
తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి JEHOVA-NISSI అని పేరు పెట్టి అమాలేకీయులు
చాలు చాలు, thank you. బలిపీఠమును కట్టి దానికి JEHOVA-NISSI అని పేరు పెట్టి. 17 verse 15. JEHOVA-NISSI అనగా అర్థం జయ ధ్వజం. అది ఏ సందర్భంలో మోసెస్ గారు చెప్పారంటే, అమాలేకీయుల పైన దేవుడు విజయాన్ని ఇచ్చాడు. ఇజ్రాయేలీలకి ఎవరి మీద ఇచ్చాడు విజయం? అమాలేకీయుల మీద ఇచ్చాడు. అమాలేకీయులు అనగా అర్థం ఏంటో తెలుసా? శరీర క్రియలు. అమాలేకీయులు అంటే ఏంటో అర్థం? శరీర కార్యములు. నీ జీవితంలో ఏలుబడి చేస్తున్న ప్రతి శరీర కార్యాల మీద నీకు కూడా యెహోవా నిస్సిగా ప్రభు జయాన్ని అనుగ్రహించునుగాక. జయమిచ్చే దేవుడాయన, జయమిచ్చే దేవుడాయన, నీ జీవితంలో విడుదలనిచ్చే దేవుడు, విజయాన్నిచ్చే దేవుడు, నీ అపజయాలను విజయంగా మారుస్తాడు. God will turn your failures into victories. Victories. దేవుడు నీ జీవితంలో అపజయాలను విజయంగా మారుస్తాడు. హాయి పట్టణం మీద ఇజ్రాయెల్ ఓడిపోయారు. అలా ప్రభు సన్నిధిలో కన్నీరు విడిచి పశ్చాత్తాపడి తీసేయమని తీసేసి కాల్చేసి మళ్ళీ నిలబడ్డారు. ఈ హాయి పట్టణం ఏదైతే ఓడిపోయారు, అదే హాయి పట్టణం మీద అత్యధికమైన విజయాన్ని దేవుడిచ్చాడు. నువ్వు ఎక్కడైతే ఓడిపోతున్నావో అక్కడే నిన్ను నిలబెడతాడు. అక్కడే నీకు అత్యధికమైన విజయాన్ని దేవుడు ఇవ్వగలడు. నమ్మిన వారు ఆమేన్ చెబుదాం. ఎందుకంటే ఆయన పేరు JEHOVA-NISSI. ఆయన నీ జయధ్వజం. God is my victory. దేవుడే నా జయం.
బైబిల్లో 3 మాటలు ఉంటాయి. The battle belongs to the Lord, the salvation belongs to the Lord, the victory belongs to the Lord. ఈ 3 మాటలు బైబిల్లో మీకు కనబడతాయి. బ్యాటిల్ అంటే యుద్ధం, యుద్ధం యెహోవాదే. శాల్వేషన్ అంటే రక్షణ, రక్షణ యెహోవాదే. విక్టరీ అంటే విజయం, విజయం యెహోవాదే. యుద్ధం ఆయనదే, రక్షణ ఆయనదే, విజయం ఆయనదే. ఆయన విజయం ఇవ్వాలనుకుంటే నీకు ఎలాగైనా ఇస్తాడు. ఆయన ఇవ్వద్దు అనుకుంటే నువ్వు వెళ్ళి బ్రూస్లీ లాగా ఫైట్ చేసినా కానీ అక్కడ విజయం రాదు. ఆయన నీకు విజయం ఇవ్వాలనుకుంటే ఎలా అయినా ఇస్తాడు. అదే కదా మొన్న నేను వాక్యం చెప్పాను. సౌలు యొక్క కుమారుడు యోనాతాను తన ఆయుధాలు మోసేవాడితో ఏమన్నాడు? అనేకుల చేతనైనను కొద్దిమంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు అడ్డమా అన్నాడు. ఎంత గొప్ప విశ్వాసం. నా దేవుడు రక్షించాలనుకుంటే 10,000 మంది వెళ్ళినా ఒకటే, 10 మంది వెళ్ళినా ఒకటే. ఇసుక రేణువుల వంటి మిద్యాను సైన్యం మీద గిద్యోన్ కేవలం 300 మందితోనే విజయాన్ని పొందాడు. గుర్తుపెట్టుకోండి. 32,000 మంది యుద్ధానికి రెడీ అయితే ఎవడు భయపడుతున్నాడు వాడిని ఇంటికి బొమ్మని చెప్పు అన్నాడు దేవుడు. ఓ సైనికులారా, ఎవరు భయపడుతున్నారో మీరు భయపడి పక్కనోని కూడా భయపెట్టకుండా ఇంటికి పోండి అయ్యా మీరు అంటే, లేలుయా, ఎంత గొప్ప అవకాశం ప్రభు ఇచ్చారని 22,000 మంది ఇంటికి వెళ్ళిపోయారు. హల్లెలూయా. ఇంకా ఎంతమంది ఉన్నారు? 10,000. ఆ 10,000 మందికి ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ పెట్టారు. ఫిజికల్ ఫిట్నెస్ ఆ టెస్ట్లో 9,700 మంది ఫెయిల్. ఎంతమంది మిగిలారు? 300 మంది. దేవుడు అంటాడు, 32,000 మందిని తీసుకుని వస్తే గిద్యోను, నీతో ఎక్కువ మంది ఉన్నారు, నాకు కుదరదు విజయం ఇవ్వటం అన్నాడు. ఏ వాళ్ళు 120,000 మంది ఉన్నారు, నాతో ఎక్కువ మంది అంటావు ఏంటి ప్రభా? ఏంటి ప్రభా మీ లెక్కలు నాకు అర్థం కాదు, ఏం మ్యాథమెటిక్స్ అయ్యాయి? వాళ్ళ దగ్గర నాకన్నా 4 రెట్లు ఎక్కువ మంది సైన్యం ఉంటే నీతో ఎక్కువ మంది ఉన్నారంట. సరే ఏం చేయమంటావు? వెళ్ళమని, వెళ్ళే వాళ్ళని వెళ్ళమని, ఇంటికి వెళ్ళే వాళ్ళని వెళ్ళమని, వెళ్ళమంటే వెళ్ళిపోయారు. 10,000 మంది ఉన్నారా? ఇప్పుడేమన్నాడు మళ్ళీ? నీతో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది, నేను విజయం ఇవ్వడం కుదరదు అన్నాడు. ప్రభా ఏం మాట్లాడుతున్నారు? నాతో ఎక్కువ మంది ఉంటావు ఏంటయ్యా? శత్రువులు 10 రెట్లు 12 రెట్లు ఉన్నారు ఎక్కువ. లేదు లేదు, నీతో ఎక్కువ మంది ఉన్నారు. ఒకవేళ నేను కనుక విజయం ఇస్తే ఇది నా శక్తి నా బలం వల్ల వచ్చిందంటారు వాళ్ళు. టెస్ట్ పెడతానన్నాడు. ఫిట్నెస్ టెస్ట్ పెట్టాడు. 9,700 మంది ఎగిరిపోయారు, 300 మంది మిగిలారు. ఆ 300 మందితోనే నేను నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాను. దేవునికి స్తోత్రం. ఆ 300 మందితోనే నేను నీకు విజయాన్ని ఇస్తాను. గిద్యోను విశ్వాసం ఏం విశ్వాసం అనండి. మనం అయితేనా ఏం వద్దులే, ఆ 300 మందిని కూడా తీసుకెళ్ళిపో, ఒక్కడనే పోతా.
ఆ 300 మందిని కూడా ఇంటికి పంపించు. ఏంటయ్యా 300 మందితో నేను అన్ని వేల మందిని నేను జయించాలా అని మనం ఇంటికి తిరిగి వెళ్ళిపోయేవాళ్ళం. గిద్యోను విశ్వాసంతో అడుగుపెట్టాడు యుద్ధరంగంలో. మిద్యానీయుల సైన్యాన్ని దేవుడు ఒక్క మనిషిని హతం చేసినట్టుగా హతం చేసే కృపనిచ్చాడు. చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. Praise the Lord, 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 praise the Lord. నేను చెప్పాలనుకుంది ఏంటంటే, బైబిల్లో ఉంటుంది, యుద్ధమునకు గుర్రములను ఆయుత్తపరచుట కద్దు అని ఉంటుంది సామెతలు. యుద్ధమునకు గుర్రములను ఆయుత్తపరచుట కద్దు అంటే యుద్ధానికి గుర్రాలని ప్రిపేర్ చేయటం that is common. కానీ రక్షణ యెహోవా ఆధీనము, విజయం యెహోవా ఆధీనము. యుద్ధానికి గుర్రాలను అందరు ప్రిపేర్ చేస్తాం, అది కామన్. కానీ రక్షణ ఎవరి చేతుల్లో ఉంది? దేవుడి ఇవ్వాలా. విజయం ఎవరి చేతుల్లో ఉంది? దేవుడి ఇవ్వాల. అందుకే ఒక రాజు ఏం చేస్తాడంటే, వేరే దేశం నుండి కూలీకి తెచ్చుకుంటాడు, బాడుక్కి కిరాయికి తెచ్చుకుంటాడు సైన్యాన్ని. ఒక ప్రవక్త వచ్చి సడన్గా అంటాడు, అయ్యా రాజుగారు, దేవుడు ఒక మాట చెప్పమన్నాడు నీకు. ఏంటయ్యా అంటే, నువ్వు వాళ్ళని కిరాయికి తెచ్చుకున్నావు కదా సైనికుల్ని, నువ్వు యుద్ధం మోపుగా బలంగా చేసినా నువ్వు ఓడిపోతావంటే దేవుడు చెప్పమన్నాడు. నా ఇప్పుడు ఏం చేయాలయ్యా మరి, నేను దాదాపు 200 మనుగుల వెండి ఇచ్చి తెచ్చుకున్నాను వాళ్ళని, 200 మనుగుల వెండి ఏం చేయమంటారు? వాళ్ళు వెనక్కి పంపించేసి విశ్వాసంతో అడుగుపెట్టు, విజయం వేస్తాడంట. దేవుడికి స్తోత్రం. ఆయన పేరు అమజ్య. రాజు పేరేంటి? అమజ్య. నెక్స్ట్ వచనంలో ఏముంటుందో తెలుసా? అమజ్య ధైర్యం తెచ్చుకొని, అమజ్య ధైర్యం తెచ్చుకొని యుద్ధరంగంలో అడుగు పెడితే తనకున్న సైన్యంతోనే దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చాడు. The victory belongs to the Lord. ఆయన నీ జీవితంలో యెహోవా నిస్సిగా విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఎక్కడైతే ఓడిపోయావో అక్కడే నిన్ను నిలబెడతాడు. ఎక్కడైతే పడిపోయావో అక్కడే నిన్ను నిలబెడతాడు. ఆమేన్ చెప్పండి. ఎక్కడైతే ఓడిపోయావో అక్కడే నీకు అత్యధిక విజయాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఆయన యెహోవా నిస్సి.